నా శ్రేయోభిలాషులందరికీ నమస్కారం అండి. దయచేసి వీడియో అయితే కట్ చేయకుండా చూడండి. నేను ఈరోజు బొంబాయి వెళ్తున్నాను, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంతకుముందు వెళ్ళొచ్చాను, కాకపోతే ఒక నాలుగు రోజులు ఉందాము, హ్యాపీగా పిల్లలతో సరదాగా ఉండొద్దామని వెళ్తున్నాం. మా చెల్లెకి ఆడపిల్లలు ఉన్నారు, రమ్మని ఊరికే అడుగుతున్నారు. ఎప్పుడు చూడు వీడియో చేసుకుంటూ, ఎప్పుడు చూడు దేవుళ్ళ చుట్టూ తిరుక్కుంటూనే ఉంటావు, మా ఇంటికి రావని కోపం చేస్తున్నారు. వెళ్దామని రెడీ అయ్యి కూర్చున్నాను. ఆటో బుక్ చేసుకున్న ఆటో వచ్చిందట, మా పిల్లలు పిలుస్తున్నారు, వెళ్ళాలిగా, వెళ్తున్నాను. కింది దిగుతున్నా, ఇక ఆటో వచ్చింది, వెళ్ళిపోతున్నానండి. అక్కడ ట్యాంక్ బండ్ మీద టెంపుల్ ఉంది కదా, టెంపుల్ కూడా దర్శనం చేసుకొని వెళ్తున్నాను. ఎందుకంటే ఎక్కడ పోయినా నేనైతే దేవుళ్ళని పక్కా దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాను. ఇక ఇక్కడ ఇది కట్టిన సంగతి అయితే నాకు తెలియదు. నేను ఎందుకంటే ఎక్కువ ఉప్పల్ నుండే వెళ్తాను, వరంగల్ మాది వరంగల్ కదా, వరంగల్కి వెళ్తే ఉప్పల్ నుండి వెళ్తాను నేను కారులో. ఇటు రాను నేను చాలా తక్కువ. చూసేవరకు నాకు ఆశ్చర్యం అనిపించింది, చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడు వీడియో తీయలేదు, ఇంత అద్భుతంగా కనిపిస్తుంది నేను హైదరాబాద్ ఉండి అని అనిపించింది. పోనీలే ఇప్పటికైనా నేను వీడియో తీసుకున్నాను కదా, అందరు చూస్తారు కదా అని అనిపించింది. పోనీ మీరు అందరు చూడండి, హైదరాబాద్లో చూడండి, బయట వాళ్ళు చూడండి, ఎంత చాలా బాగుంది అసలు, కన్ను తిప్పుకోకుంటుంది. అది నాకు ఆటోలో పోతున్నాను కానీ అటే చూసుకుంటూ వీడియో తీసుకున్నా. బొంబాయి వచ్చాము, వచ్చాక మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళినా అక్కడ దగ్గరలో చిన్న టెంపుల్ పాండురంగ టెంపుల్ ఉందంటే అక్కడికి వెళ్ళానండి. చాలా ప్రశాంతంగా ఉందండి. అక్కడ నుండి వేరే టెంపుల్కి వెళ్దాం పాని మా వాళ్ళు కంగారు పెడుతున్నారు. అయినా ప్రశాంతంగా కూర్చొని అయితే నమస్కారం చేసుకున్నాండి. ఎందుకంటే అంత ప్రశాంతంగా ఎక్కడ గుళ్ళు దొరకవు కదా. చాలా హ్యాపీగా అనిపించింది. పాండురంగ దర్శనం పెట్టుకున్నా. పెట్టుకున్నాక ఇక మా వాళ్ళు వచ్చారు, పోదాం పా అంటే అక్కడ అమ్మవారు ఉంది, అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్దామని ఇంకా వేరే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. కానీ ప్రశాంతంగా ఉంది అండి అక్కడ టెంపుల్. ఇంటింటికి ఒక టెంపుల్, గుడి ఇల్లు ఉందనుకోండి, అపార్ట్మెంట్ ఉందనుకో, అపార్ట్మెంట్ ముంగటనే ఇంకో టెంపుల్. అసలు ప్రతి అపార్ట్మెంట్ ముంగట అయితే ఒక టెంపుల్ ఉందండి. చాలా అసలు ఎంత హైట్గా ఉన్నాయి ఈ అపార్ట్మెంట్లు అయితే, చూస్తే షాక్ అయిపోయి. మా చెల్లి వాళ్ళు ఉండేది అయితే ఫిఫ్త్ పదో ఫ్లోర్లో ఉన్నారు. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది, హనుమాన్ కూడా దర్శనం చేసుకొని ఇంకా కాస్త ముందుకు వెళ్దామని చూస్తున్నాం. చిన్న చిన్న టెంపులే కానీ చాలా బాగుంది. ప్రతి వాళ్ళు వచ్చి నమస్కరించుకొని పోతారు. మన టెంపుల్ ఎంత పెద్దగా ఉందని కాదు, మనం మనశ్శాంతిగా దేవుని దర్శనం చేసుకున్నామా లేదా, ఆ దేవుడు మనకు దీవాలు ఇచ్చిండా లేదా, ఇది ఒకటి చూసుకోవాలి. ఆంచేలి రాములవారి టెంపుల్ ఉంది దగ్గరలో, వెళ్తున్నానండి. ఇదిగో రాములవారి టెంపుల్ కూడా వచ్చాము. అక్కడ అయ్యగారులు అందరూ మంచి చక్కగా మంత్రాలు చదివి పూజలు చేశారు మాకు. చాలా చక్కగా వీడియో కూడా తీసుకున్నారు. రాములవారు, సీతమ్మ తల్లి, లక్ష్మణమూర్తి అందరు ఉన్నారు. దర్శనం చేసుకోండి భక్తులారా. ఇక ఇక్కడికి వచ్చేసాం. ఇది గేట్ ఆఫ్ ఇండియా అంటారంట ఏదో. నాకైతే చదువు లేదు కాబట్టి పెద్దగా మాట్లాడడానికి రాదు, దయచేసి. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను వీడియోలలో వేసుకుంటూ. కానీ చాలా చాలా మంచిగా అనిపించింది. మా తమ్ముళ్ళతోని, మా రెండో తమ్ముడు, మూడో తమ్ముడు, నేను, మా కోడలు, మా మనవరాలు, మా మేనమామ కొడుకులు, వాళ్ళ బిడ్డలు అందరం కలిసి వెళ్ళామండి. వాళ్ళ భార్యలు అందరం కలిసి వెళ్ళాం. చాలా సరదాగా అనిపించింది. ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్ళడం నేను చాలా తక్కువ, నేను వెళ్తాను ఫ్రెండ్స్తో, కానీ మా ఫ్యామిలీ మా మా పుట్టింటి ఫ్యామిలీతో వెళ్ళడం చాలా తక్కువ. కానీ అందరం కలిసి వెళ్ళే వరకు చాలా సంతోషం అనిపించింది. నా తమ్ముళ్ళు ఇద్దరు, ఆయన పెద్ద ఆయన, ఇటు ఆయన లెఫ్ట్ చిన్న ఆయన, నా కోడలు, మనవరాలు, ఇద్దరు తమ్ముళ్ళు, చాలా ఎంజాయ్ చేశాను. మీకు నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్యామిలీతో వెళ్తే మాత్రం.